Repu dhashami, అలానే mangalavaram. mangalavaram అంటే మంగళకరమైన రోజు అని అర్థం. మంగళకరమైన రోజు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ mangalavaram రోజున లక్ష్మీ గణపతులను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా Repu mangalavaram అలానే dhashami kuda. dhashami అనేది చాలా మంచి రోజు. ఈ dhashami రోజున ఏదైనా పనులు మొదలు పెట్టుకోవచ్చు. dhashami రోజున డెలివరీ అవ్వాలి అనుకునే వారు కూడా అవ్వచ్చు. dhashami అనేది చాలా మంచి రోజు, చాలా శుభదినం అని చెప్పుకోవచ్చు. అలాంటిది Repu mangalavaram dhashami కలిసి వస్తుంది. gummam ముందు కేవలం deepamlo ఈ ఒక్కటి వేసి దీపాన్ని veliginchandi చాలు. మనకున్నటువంటి సకల సమస్త దోషాలు, దరిద్రాలు, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, నకారాత్మక శక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి నకారాత్మక శక్తులు ఎన్ని ఉన్నా సరే, మన ఇంట్లో ఘోర పిశాచ ఉన్నా సరే ఖచ్చితంగా వెళ్ళిపోవలసిందే. Repu mangalavaram అంటే హనుమంతుణ్ణి కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. mangalavaram దశమితో కలిసి వస్తున్నటువంటి రోజు. ఈ దీపాన్ని మీ ఇంటి gummam ముందు వెలిగించారు అంటే సమస్త దేవతలంతా కూడా మీ ఇంట్లోనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. దీపం అనేది ఎంత పరమ పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. దీపం లేని పూజ అనేది అస్సలు ఉండనే ఉండదు. ప్రతి ఒక్క దేవుని పూజ అయినా, ఏ దేవత పూజ అయినా సరే దీపంతోనే మనం ప్రారంభిస్తాము, దీపంతోనే ముగిస్తాము కూడా. అలాంటి రోజు కేవలం మీరు dhashami రోజున ఈ యొక్క దీపాన్ని gummam ముందు ఈ వైపున వెలిగించి deepamlo ఇది ఒక్కటి వేస్తే చాలు. దేవతలకి ఎంతో ఇష్టమైనటువంటిది ఈ దీపం. అది కూడా ఈ దీపంలో వాడేటటువంటి నూనె హనుమంతునికి ఎంతో ఇష్టం, శనీశ్వరునికి ఎంతో ఇష్టం. అలాంటి శనిదేవునికి హనుమంతునికి ఇష్టమైనటువంటి నూనె, లక్ష్మీదేవతకి ఇష్టమైనటువంటి ఒక యాలక్కాయ, అలానే gummam అంటే రాహుకేతుకి సంబంధించినటువంటి ఒక ప్రదేశం అని మనకు వాస్తుశాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. gummam deggara కేతు గ్రహం అనేది ఉంటుంది, రాహుగ్రహం కూడా ఉంటుంది అని శాస్త్రం తెలియజేస్తుంది. మనకు రాహుకేతుల యొక్క చెడు ప్రభావం తగ్గి లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే gummam deggara అప్పుడప్పుడు మంచి వారం తిథి కలిసి వచ్చినటువంటి రోజున కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే రాహుకేతుల దుష్ప్రభావాలు మనపైన, మన ఇంటిపైన, ఇంటి సభ్యులపైన పడకుండా ఉంటాయి.
రాహుకేతుల యొక్క దుష్ప్రభావాలు గనక మన ఇంట్లో ఉన్న వ్యక్తులపైన పడితే మన ఇంట్లో అన్నీ అల్లకల్లోలం కావాల్సిందే. ఎంత కోటీశ్వరులు అయినా సరే కటిక పేదవాడు అవ్వాల్సిందే. సమస్త పాపాలతో సతమతం అవ్వాల్సిందే. మనకు ఎంత ధనం ఉన్నా సరే రాహుకేతుల యొక్క దుష్ప్రభావాలు ఉంటే ఏదో ఒక రూపంలో నీటిలాగా ఖర్చయిపోయి మళ్ళీ చిల్లి గవ్వలేని స్థితికి రావాల్సిందే. మరి ఆ రాహుకేతు యొక్క దుష్ప్రభావాలను తొలగించాలి, అడ్డుకోవాలి అన్నా సరే మనకు వారం తిథి కలిసి వచ్చినప్పుడు చిన్న చిన్న పరిహారాలను చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు మంచి ప్రభావాలు, సానుకూలమైనటువంటి వాతావరణం, అన్ని అనుకూల పరిస్థితులు కలుగుతాయి. మన ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. సింహద్వారం నుండి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా సింహద్వారం నుండే వస్తుంది. మరి మంచిని ఇంట్లోకి ఆహ్వానించి చెడుని అడ్డుకోవాలి అంటే గనక రేపు మంగళవారము dhashami కలిసి వచ్చినటువంటి రోజు. మీ దరిద్ర బాధ పీడలన్నీ తొలగిపోయి ధనవంతులు అవ్వాలి అంటే ఖచ్చితంగా రేపు సాయంత్రం 6 దాటిన తర్వాత, అంటే సంధ్యా సమయంలో, సూర్యుడు అస్తమించిన సమయంలో deepamlo ఈ ఒక్క వస్తువుని వేసి మీ ఇంటి సింహద్వారానికి ఎడం వైపున ఈ దీపాన్ని veliginchandi. దీపం అనేది సంధ్యాదీపం, ముఖ్యంగా సంధ్యాదీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సంధ్యాదీపం అంటే శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైనటువంటిది. ప్రతిరోజు ఏ ఇంట్లో అయితే సంధ్యాదీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సిరికి సంపదకి లోటు ఉండదు, ధనధాన్యాలకి ఎప్పటికీ లోటు రానే రాదు అని శాస్త్రం చెబుతుంది. అలాంటిది రేపు dhashami mangalavaram రోజు కాబట్టి మీ ఇంటి సింహద్వారం deggara ఎడమ వైపున నువ్వుల నూనె మట్టి ప్రమిదలో పోసి అందులో 2 వత్తులు ఒకటిగా చేసి ఒక్క యాలక్కాయని వేసి దీపాన్ని ఏకవత్తితో కానీ లేదా అగరివత్తితో కానీ ఏకహారతితో కానీ దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. మరి రేపు మంగళవారం రోజున సాయంత్రం సంధ్యాదీపాన్ని ఈ విధంగా పెట్టి చూడండి. ధనం అనేది ఆకర్షితం అవుతుంది. మీ ఇంట్లోకి ధనాకర్షణ జరుగుతుంది. అంతేకాకుండా మనం వాడేది నువ్వుల నూనె. నువ్వుల నూనె అంటే హనుమంతునికి చాలా ఇష్టం.
నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే హనుమంతుని అనుగ్రహాన్ని పొందగలుగుతాం. శనీశ్వరుని బాధల నుండి, పీడల నుండి విముక్తి పొందగలుగుతాము. అంతేకాకుండా నువ్వుల నూనెతో ఒక యాలక్కాయ కూడా కలిపి వేసాం కాబట్టి యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలలో ఒకటైనటువంటిది యాలక్కాయ. ఈ యాలక్కాయ అంటే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవతకి, నారాయణమూర్తికి ఎంతో ఇష్టం. అందుకే నారాయణమూర్తికి కానీ, వెంకటేశ్వర స్వామి వారికి కానీ, లేదా లక్ష్మీ దేవతకి కానీ యాలక్కాయలను మాలలాగా కుచ్చి ఆ మాలను వారి మెడలో వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల వారి యొక్క పూర్తి అనుగ్రహం మనపైన ఉంటుంది. వారు మనల్ని దీవిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే రేపు dhashami mangalavaram రోజున నువ్వుల నూనెతో పాటు ఒక యాలక్కాయ కూడా deepamlo వేసి సంధ్యాదీపాన్ని గుమ్మానికి ఎదురుగా ఎడమ వైపున ఉంచాలి. అలా ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏ దుష్టశక్తి అయినా సరే లక్ష్మీదేవి రాకను apaledhu. ఏ jestadevi ఉన్నా సరే తక్షణం ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవలసిందే. ఎంత ఘోర పిశాచ ఉన్నా సరే మన ఇంటి లోపలికి రావడానికి అస్సలు వీలు ఉండనే ఉండదు. రాహుకేతు యొక్క గ్రహాలు కూడా మనపైన, మన కుటుంబం పైన, మన ఇంటిపైన సానుకూలమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. ఇక మన చుట్టూ మంచి పాజిటివ్ ఎనర్జీ, అనుకూల శక్తులు, సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటే మనకు అడ్డే ఉండదు, తిరుగు ఉండదు. ఏది పట్టినా బంగారంగా మారుతూ ఉంటుంది. మట్టిని చేతిలో పట్టుకున్న బంగారంగా మారుతుంది. అంతటి అదృష్టం, రాజయోగం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.